హలో అండి, అందరికీ నమస్తే. రేపే ఏరువాక పూర్ణిమ. ఇది మీరు ఫస్ట్ పూజా మందిరంలో చేసుకోవాల్సిన పూజా విధానం ఇక్కడ తమ్నైల్ చూపిస్తున్నాను కదా. తర్వాత ఏం చేయాలి అనేది ఈ రోజుటి వీడియోలో ఇప్పుడు చూడండి.
పైన మేడ పైన కానీ లేదంటే మీ బాల్కనీలో కానీ చంద్రునికి ఎలా పూజ చేయాలి, అద్భుతమైన పరిహారము.
పీట మనకి పూజా ప్రాసెస్ ఉంచుకోవడానికి ఒక పీట, మనం కూర్చోవడానికి ఒక చాప కానీ మ్యాట్ కానీ ఉంచుకోండి. లేదా మీకు టేబుల్సే సౌకర్యంగా ఉంది అంటే పూజా ప్రాసెస్కి టేబుల్ పైన పెట్టుకోండి. మీరు ఒక చైర్ పైన కూర్చొని ధ్యానం కూడా చేసేలాగా అంత ఫ్రీగా ఏర్పాటు చేసుకోండి. అది ఉంగరం చెప్పాం కదా మీకు. సో బొటన వేలికి అలాగే కూడా వేసుకునే వాళ్ళు వెండితో ధారణ చేసుకోవచ్చు అనేది ఆ రోజు మీరు ధారణ చేసుకోండి. అక్కడ ఒక దీపారాధన చేసి ఒక వెండి పాత్రలో పాలు, ఇంకో వెండి పాత్రలో నీళ్లు, లేదంటే పాలు వెండి పాత్రలో తీసుకోండి. సో నీళ్ళని మనకి గాజు బౌల్ ఎక్కువగా తీసుకోండి. గాజు బౌల్ అనేది ఒక ఫిల్టర్ లాగా కూడా వస్తాయి ఇప్పుడు చాలా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. లేదా మీకు గాజు బాటిల్స్, మనకి వాటర్ తాగడానికి కూడా చాలా శ్రేష్టమైనది గాజు బాటిల్స్ అని చెప్పాను కదా, అలాంటి బాటిల్స్లో ఎక్కువగా నీరు నింపుకోండి. దీన్ని తర్వాత ఏం చేయాలంటే ఒక పెన్ను పేపర్ తీసుకువెళ్ళండి. ప్రాసెస్ అంతా అయిపోయి ఆ ధ్యానం అంతా అయిపోయి ఇప్పుడు మీ కోరిక ఏంటి, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు, మీ శాలరీ ఎంత రావాలనుకుంటున్నారు, అందరికీ ఉన్న బాధలందరికీ ఉన్నవన్నీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటాయి.